అందరికీ నమస్తే అండి. ఎన్నికలంటే సాధారణంగా డబ్బులు పంపిణీ సర్వసాధారణం. ఇప్పుడు ఓటర్లకు వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టో, లేదంటే ఈ నాయకుల ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టో, అప్పట్లో మా చిన్నప్పుడు నైన్టీన్ నైంటీ నైంటీ నైన్ రెండు వేల నాలుగు ఆ టైంలో అయితే ఓటుకు వంద రెండు వందలు ఇచ్చేవాళ్ళంట. ఆ తర్వాత పెరుగుతూ పెరుగుతూ వచ్చి ప్రస్తుతానికి మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో అక్కడక్కడ ఐదు వేలు మూడు వేలు కూడా ఇచ్చారంట అక్కడక్కడ. మన ఏపీలో అయితే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు మ్యాక్సిమం రెండు రెండున్నర ఇచ్చారు. ఏదో గుడివాడ లాంటి ప్రాంతంలో మాత్రం ఐదేసి ఇచ్చారు. సో వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా రేట్లు పెరుగుతాయి. మరి కరెంటు బిల్లులు రేట్లు పెరిగాయి కదా, అన్నీ ఇంటి ఖర్చులు ఇంటిల్లిపాది ఖర్చులు పెరిగాయి కదా, కాబట్టి ఓటు రేట్లు కూడా పెరుగుతాయి. సో వచ్చే ఎన్నికల మీద ప్రజలకు భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నాయకులకు ఉండాల్సిన ఎక్స్పెక్టేషన్స్ ప్రజలకు ఉన్నాయి, గట్టిగా వస్తాయి అని. సో ఈలోగా ఒక కొత్త వార్త, ఒక ఆసక్తికరమైన వార్త ఈరోజు ఈనాడులో వచ్చింది. అసలు ఎన్నికలంటే ఓటర్లకే ప్రలోభాలకు గురి చేయడం కాదు, నాయకులకు కూడా ప్రలోభాలకు గురి చేయొచ్చు. ఓటర్లనే కొనడం కాదు, నాయకులను కూడా కొనవచ్చు, నాయకులకు కూడా బేరం పెట్టవచ్చు అని పులివెందుల నియోజకవర్గంలో జరుగుతుందంట. మీరు పక్కన వార్త క్లిప్పింగ్ చూడండి. పులివెందుల నియోజకవర్గంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి తరపున డబ్బులు ఇస్తున్నారంట. అది ఈనాడులో చాలా స్పష్టంగా రాశారు. ఒక్కొక్క నాయకుడికి వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి యాభై వేల నుంచి పదిహేను లక్షల వరకు ఇస్తున్నారంట. ఇప్పుడు ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు ఒక పది ఓట్లు వేయించగలడు అనుకోండి, అతనికి ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారంట. ఇదిగో నువ్వు పార్టీకే చెయ్యు అంటే దానికి ఒక పేరు పెట్టారు. వాళ్ళ అవసరాలు, వాళ్ళకి జగనన్న భరోసానో, లేదంటే కార్యకర్తల కోసమనో, కార్యకర్తలకు సాయం పేరుకుందానో ఏదో ఒక పేరు పెట్టి ఆ పేరు ప్రకారం డబ్బులు ఇస్తున్నారు. సో ఒక నాయకుడి కెపాసిటీ పది ఓట్లు అనుకో, ఆ నాయకుడు పది ఓట్లు వేయించగలడు అనుకోండి, అతనికి ఒక లక్ష రూపాయలు. ఒక నాయకుడి కెపాసిటీ రెండు వందల ఓట్లు ఉన్నాయనుకోండి, ఆ నాయకుడు రెండు వందల ఓట్లు వేయించగలిగే కెపాసిటీ అనుకోండి, అన్ని ఓట్లు ప్రభావితం చేయగలడు అనుకోండి, అతనికి ఒక పదిహేను లక్షలు. అలా నియోజకవర్గం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకే వాళ్ళ వాళ్ళ ప్రభావాన్ని బట్టి డబ్బులు యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు అలా ఇస్తున్నారంట. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అయితే ఇది రాజకీయాల్లో సాధారణం. ఏ స్థాయి వరకు సాధారణం? సాధారణంగా నేను గతంలో చూడ అద్దంకి, పర్చూరు, దర్శిలాంటి నియోజకవర్గాల్లో కూడా నేను చూశా. నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దర్శిలాంటి నియోజకవర్గంలో చూశా. అంటే ఎవరైనా నాయకులు వ్యతిరేకంగా ఉంటే, అసమ్మతిగా ఉంటే, ఆ నాయకుడి పట్ల వ్యతిరేకంగా, అసమ్మతిగా, అసంతృప్తిగా ఉంటే అతన్ని పిలిపించి బుజ్జగించి ఒక రెండు లక్షలు ఐదు లక్షలు ఇస్తుంటారు సర్దుబాటు కింద. ఎన్నికలకు ముందు అది సర్వసాధారణం. అయితే సీఎం గారి నియోజకవర్గంలో కూడా ఈ పరిస్థితి వస్తుందని నే నాకు తెలియదు. నా జర్నలిజం కెరీర్లో, నా పొలిటికల్ అనాలిసిస్ కెరీర్లో నేను అసలు ఊహించలేదు కూడా ఇది. సీఎం గారి నియోజకవర్గంలో కూడా ఈ అవసరం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్, ఒక పార్టీకి అధినేత, ఆయనకు కూడా ఈ అవసరం ఉంటుందా అనిపించింది. సో ఆ వార్త చూస్తే ఎన్నికల్లో ఓటర్లకు డబ్బులు పంచడం, రకరకాల మార్గాల్లో వారిని ప్రలోభపెట్టడం చూసాం. కానీ ఈసారి సీఎం జగన్ ఈసారి తన సొంత నాయకులనే కొనేస్తున్నారు. ఈయన సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఎంపీ అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో బహిరంగంగా డబ్బులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు పులివెందులకే పరిమితమైన ఈ కార్యక్రమాన్ని తాజాగా జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కమలాపురం నియోజకవర్గంలోనూ ప్రారంభించారు. ఈ ఐదేళ్లలో ఎప్పుడూ లేనిది కార్యకర్తకు జగనన్న భరోసా అనే పేరుతో పులివెందుల్లో సీఎం కొత్త కార్యక్రమం మొదలుపెట్టారు. ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేయగలరు అనుకున్న కీలకమైన నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి నాయకులకు డబ్బులు పంచడమే దీని లక్ష్యం. నేరుగా పంచితే విమర్శలు వస్తాయనుకున్నారో ఏమో, దానికి ఒక పథకం రచించారు. సాయం కోరుతూ కడప ఎంపీ అవినాష్ రెడ్డిని ఉద్దేశించి ఒక లేఖ రాసినట్టుగా కార్యకర్తల నుంచి ఒక దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తు ఇచ్చిన వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు. అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్లలో మెజారిటీ కార్యకర్తలను జగన్ కలవకపోవడం, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడం వంటి కారణాలతో నాయకులు, కార్యకర్తల్లో తీవ్ర నిరాశ నెలకొంది. అందుకే డబ్బు ఇచ్చి మచ్చిక చేసుకుంటున్నారన్న అభిప్రాయం వినిపిస్తోంది. సో పోలీసులు బందోబస్తు మధ్య ఒక యాభై వేల నుంచి లక్ష వరకు, పది లక్షల వరకు, పదిహేను లక్షల వరకు ఇస్తున్నారు. జగన్ సార్ డబ్బులు పంపారు, ఎన్నికల్లో కష్టపడి పనిచేయాలని అని చెప్తున్నారంట. ఎంత విడ్డూరంగా ఉందో కదా వార్త. సీఎం గారి నియోజకవర్గంలో కూడా ఈ పరిస్థితి ఉంది అంటే మేబీ దీని నుంచి వైసీపీ సోషల్ మీడియాలో ఏమైనా కౌంటర్లు వచ్చాయో లేదో తెలీదు. ఒకసారి దీని మీద ఈరోజు ఈ వార్త ఈరోజు పొద్దున్న ఈనాడులో వచ్చింది. దీని మీద ఏమైనా వైసీపీలో కౌంటర్ వచ్చిందో లేదో చూద్దాం. వైసీపీ సోషల్ మీడియాలో కౌంటర్ రాకపోతే ఇది నిజమని ఒప్పుకున్నట్టే. అంటే ఎంత చిత్రం అనిపించిందంటే అది చదివిన తర్వాత నాయకులను కొనడం ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? యాక్చువల్లీ గత నెల సీఎం గారు గత నెల ఇప్పుడు డిసెంబరు క్రిస్మస్ టైంలో ఒక మూడు రోజుల పాటు పులివెందుల నియోజకవర్గంలో బస చేసిన సీఎం గారు కార్యకర్తలతో మీటింగ్ పెట్టారు, రివ్యూ చేశారు. ఆ రివ్యూ చేసినప్పుడు చాలామంది కార్యకర్తలు రివర్స్ అయ్యారంట, అసంతృప్తి అసమ్మతి వ్యక్తం చేశారంట. అంటే వా వాళ్ళలో అభిమానం చచ్చిపోయింది. కార్యకర్తలు నాయకుడు అంటే అభిమానంతో పనిచేయాలి, మనసుతో పనిచేయాలి, మనస్ఫూర్తిగా పనిచేయాలి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో ఆ అసంతృప్తిని అసమ్మతిని పోగొట్టడానికి, వాళ్ళని సంతృప్తి సాటిస్ఫై చేయడానికి ఈ విధంగా డబ్బులు పంచారు అని అంటున్నారు. సో వైసీపీ సోషల్ మీడియాలో అయితే కౌంటర్ రాలేదు. సో మేబీ అది నిజమా అబద్ధమా అనేది లోకల్ వాళ్ళందరికీ తెలుసు. Thank you.